ప్రత్యేక హోదానే లక్ష్యం అన్న పార్టీ పెడుతున్నా అన్నాడు. ఇప్పుడు పాచిపోయిన లడ్డు తినుకుంటా, పాచిపోయిన లడ్డు తినుకుంటా బీజేపీ బొంత వాడుతున్నాడు. ఇదేనా పవన్ అంటే? నాది పార్ట్ టైం పాలిటిక్స్ కాదు, నేను సినిమాలు చేయను అని అన్నాడు. ఇప్పుడు సినిమాలు చేసుకుంటా పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తుండు. ఇదేనా పవన్ అంటే? నేను ఎవరి కోసమూ పార్టీ పెట్టలేదు అని అంటాడు. కానీ బాబు మాత్రం సీఎం కావాలి అని ఆరాటపడతా ఉంటాడు. ఇదేనా పవన్ అంటే? జనవాణి అంటాడు. అసలు ఆయన వాణి ఏందో ఆయనకే తెలియదు. పొద్దునైతే జనసేన, మధ్యాహ్నం టీడీపీ, సాయంత్రం బీజేపీ, రాత్రి అయితే షూటింగులు. అసలు ఆయన వాణి ఏందో ఆయనకే తెలవకుండా ఆయన ఏం చేస్తారు చెప్పుంటారు మీరు? పార్ట్ టైం జనాల మధ్యకు పోయే మనిషికి ఏం తెలుస్తుంది చెప్పండి జనాల సమస్యలు? ఈ రోడ్ల పాపం ఎవరిది? చంద్రబాబుది కాదా? అప్పుడు 5 సంవత్సరాలు ఆయన పరిపాలించిండు. అదే సమయంలో రోడ్లు మంచిగా వేస్తే ఇప్పుడు మనకి పరిస్థితి వచ్చేనా? అప్పుడేమో పవన్ కి రోడ్లు గుర్తుకు రాలేవు, ఇప్పుడేమో ఓ పెద్ద ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుండు. అయినా ఏపీ సర్కార్ కి పవన్ చెప్తేనే పని చేస్తున్నారా? ఆయన ఓవర్ యాక్షన్ కాకపోతే ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నారు కదా. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పారో అవన్నీ చేసిర్రు. ఎందుకు మేనిఫెస్టోలో చెప్పని పనులు కూడా చేసిర్రు. ఇవన్నీ పవన్ కి కనపడవు. ఓ గుడ్ మార్నింగ్ అట గుడ్ మార్నింగ్ ఏయో ట్వీట్లు పెడతా ఉంటాడు.
ఆయనకు గంత ఆలోచన ఉన్నోడైతే జనం ఆయన నమ్మకపోదురా? రెండు జాగాల్లో పోటీ చేస్తే రెండిట్లా ఓడగొట్టిండ్రు, రెండిట్లా ఓడగొట్టిండ్రు, అయినా బుద్ధి వస్తలేదు.
అయినా మేము నీకు పెట్టాలి good morning Janasena Pawan, good afternoon TDP Pawan, good evening BJP Pawan, good night cinema hero Pawan. అమ్మ ఇన్ని రంగులు.
అమ్మ బాబాయ్.
ఊసరవెల్లి 2.0 అన్న సినిమా టైటిల్ పెట్టి ఒక మంచి సినిమా తీసుకో, మస్తు ఆడుతుంది.